ఒక్కటి మీకు చూపిస్తున్నా, చూపించడం కూడా కరెక్ట్. ఐదు సంవత్సరాలు నేను లవ్ చేస్తే నువ్వు మీ మమ్మీ నన్ను మొత్తం పిచ్చోలు చేసిరా.
నాకు తెలియకపోతే
ఇది నన్ను ఎంత ఏడిపించి నన్ను ఎంత పిచ్చి పూకొని చేసింది కదా, నేను ఎంత ఏడుస్తున్నాను నాకు నా మనసుకు తెలుసు. అది వదిలేసి ఎంత లవ్ చేసి నేను ఎంత లవ్
అన్నా
మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.
చేసుకుంటున్నావు
చేసుకుంటున్నా, అది నేను ఒకళ్ళు బాధ పెడతలే కదా, నేను ఒకళ్ళని చంపేసి ఒకళ్ళు ఏం చేసి బాధ పెడతలే కదా, నాది నేనేగా
ఎందుకన్నా
కన్ను, ప్లీజ్ కన్ను,
చూసుకుంటున్నా. ఏడిస్తే ఏం కాదు కన్నా, నిజంగా ఏం రాదు
నువ్వు ఇట్లా చేసుకోకన్నా, నాకు ఎవరున్నారు చెప్పు. నువ్వు ఇట్లా చేసుకుంటే ఇట్లా మాట్లాడక కాళ్ళు పట్టుకు
అంతే. నా దాకా వద్దు, కాలుగిలు ఏం పట్టుకోకలో పైనకిలో.
అక్క
నువ్వు అట్లా చెయ్యకన్నా ప్లీజ్.
అరే అంతా చెప్ అరే లవ్వే ఫస్ట్. సో గాయస్, అందరికీ మీ అందరికీ ఒక నిజం చెప్పడానికి వచ్చిన. నేను చేసే ప్రతి ఒక్క వీడియో, నేను చేసే ఎర్రిపుక్తనం అందరు తప్పు అనుకుంటారు కదా, నేను నిజంగానే తప్పే, నేను నిజంగానే రాంగ్ చేస్తున్నా. నా లైఫ్ నాకు మాత్రమే తెలుసు నేను ఎంత బాధపడుతున్నా, ఏం చేస్తున్నాను. నా బాధ ఎవరు అర్థం చేసుకోలేరు, బట్ మీరు సబ్స్క్రైబర్స్ ఉండి నా బాధ మీరు అర్థం చేసుకుంటారు అని చెప్పి నేను చెప్తున్నా ప్రతి ఒక్క విషయం. ఎందుకు చెప్తున్నా ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మీ వల్ల మేము తింటున్నాం ఒక ముద్ద కాబట్టి మీ అందరికీ నేను షేర్ చేస్తున్నా. Jinnu కేరళకు పోయి తప్పు చేసింది, సరే చేసింది. అక్కడ నన్ను పోయిన తర్వాత నన్ను బ్లాక్ చేసింది. ఎంత బాధపడినా తెలుసా, మొడ్డ పొడిచిపోయినా, ఏడ్చి ఏడ్చి చచ్చిపోయినా. అంత నిజంగా ఏడ్చినా అందరు మళ్ళీ దానికి కూడా ఫేక్ అంటారు. మొన్న చేసిన నేను తప్పు, సరే ఆ తప్పు నేను నిజంగా చేసిన ఒప్పుకున్నా. బట్ మొన్న Jinnu నన్ను బ్లాక్ చేసిన తర్వాత కూడా బ్లాక్ చేస్తే నేను ఒక అబ్బాయిగా ఎంత బాధపడతా నాకు ఒక్కనికి తెలుసు. ఒకవేళ మీ లైఫ్లో కూడా జరుగుంటే మీరు అట్లనే బాధపడతారు, ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది. ఆ సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి ఎవరేం చేయలేరు. సో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు అబద్ధం అనుకుంటారు, నేను చేసే ప్రతి ఒక్కటి అందరు తప్పు అనుకుంటారు. నేను చేసేది ఏది తప్పు కాదు, ఏది అబద్ధం కాదు. మా లైఫ్లో జరిగేది నేను ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నా, చూపించడం కూడా కరెక్ట్. ఇది నేను చూపించడం కరెక్ట్. ఇది
ఏ అన్న ఎందుకన్నా
నువ్వు అది ఆపద్దు, పిలుచుకో, ఎవరిని పిలుచుకుంటావు పిలుచుకో. నాకు బ్లడ్ వస్తలేదు, ఏమొస్తలేదు, నేను చచ్చిపోయినా పర్లేదురా.
ఏ ఏం చేస్తున్నావురా?
చూపి ఆడ చూపి, వాళ్ళందరూ ఏమో తమాషా చేస్తారు ఆడ నిల్చొని.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తావు, ఏం చేస్తారు మీరు?
ఏం చేస్తున్నావు బల్బులతో?
ఏం చేయలేరు. వచ్చిరనుకో ఇంకో ట్యూబ్లైట్ నెత్తి వాళ్ళు ఇంకోట. మీరు ఎవ్వరు నా దగ్గరికి రావద్దు, ఇప్పుడే చెప్తున్నా. నా దగ్గర నేను అన్నీ రెడీగా పెట్టుకున్నా, ఎందుకంటే నేను చెప్పేది ప్రతి ఒవ్వరు నమ్మతలేరు, నేను చెప్పేది ఎవరు నమ్ముతలేరు. మీరు ఎవరైనా వచ్చిరనుకో గలీజ్గా చాలా డేంజర్ ఉంటుంది. నేను మళ్ళీ వాళ్ళ కొట్టుకుంటాను నెత్తి మీద. సీరియస్ చెప్తున్నా, నా దగ్గరికి రాకండి. ఎందుకంటే నేను నిజంగా చెప్తున్నా, మొడ్డ గుడిచిపోయింది నా లైఫ్.
సీరియస్గా నా లైఫ్ మడ్డ గుడిచిపోయింది. నేను చేసేది తప్ప, నేను ఫేక్లా అన్నా? దీనికి నేను ఫేక్గానంట.
ఏ ఏం చేస్తున్నావు పిచ్చా నీకేమన్నా?
నువ్వు నా దగ్గర నా దగ్గరకు వచ్చిన అనుకో, మళ్ళీ ఇంకోటి కొట్టుకుంటా, కొట్టుకుంటే ఇంకోటి.
నువ్వు ఏం చేస్తున్నావు? ఏం చేస్తు కథలు పడద్దు, కథలు పడద్దు, కథలు పడద్దు అని చెప్.
దూరం దూరం పో, దూరం పో,
అది
ఏ ఏం చేస్తున్నావురా?
దూరం పో చెప్తా. బాయ్ వద్దు బాయ్, దగ్గర రాకురు బాయ్.
అది బల్బు కథలు పడకు,
బాయ్ నేను మళ్ళీ కొట్టుకుంటే ఇంకోటి, సీరియస్ చెప్తున్నా. దూరం పోండి,
అది తాకితే మళ్ళీ
అది ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఏం
దూరం
బ్లీడ్ అయితే
చే
పోండి,
కష్టమవుతుంది.
అరే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అసలు?
అన్న ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు అసలు.
దూరం పో.
నువ్వు మాట్లాడు ఫస్ట్, కొట్టుకునే తర్వాత.
నేను నీ వల్ల నేను చచ్చిపోతా అనుకుంటా.
కానీ
అరే పిచ్చా నీకేమన్నా?
అవునే నన్ను
చాలు హీరోయిజం బాగానే చేసావు
ఫస్ట్ అది
హీరోయిజం ఏం చేస్తే
కానీ ఆగు
ఫస్ట్ అది
దూరం జరుగు, ఆడ గ్లాస్లోనే జరుగు, దూరం జరుగు.
ఆగు Jinnu, Jinnu నువ్వేమను Jinnu దూరం
ఇట్రా,
నీ గుచ్చుకుంటా మళ్ళీ నన్ను నన్ను దెంగుతారు, ఎరిపుకు నన్ను అంటారు.
నువ్వు ఇట్రా.
చెప్పు ఏందు పబ్లిక్ నేను ఏం చేసినా నమ్మతలేరు, అన్ని ఫేక్ అనుకుంటారు.
చెప్పు ఫస్ట్ అది.
నిన్ను లవ్ చేసినా నిన్ను కూడా ఫేక్ అనుకుంటారు.
అనుకోని అది నీకెందుకు, అది మాట్లాడితే అయిపోతుంది కదా.
ఇగో రక్తం వస్తుంది బాయ్ నాకు, అర్థమవుతుందా? ఏం నేను ఏం చేసినా ఏమైనా అందరు నన్ను పిచ్చిపోకాలను ఎందుకు అనుకుంటారు నీ గురించి?
ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు కాబట్టి.
అంటే ఒక ఒక లవ్ చేసి నేను తప్పు చేసినానా?
లవ్ చేసి కాదు, నువ్వు మా ఇంటికి వచ్చి నన్ను గలీజ్గా చేసినందుకు వాళ్ళు అట్లా అంటుర్రు.
మరి ఏం చేసినా? ఒక ఒక అబ్బాయిగా ఒక అబ్బాయి ఉండి తప్పు చేసిన అంటున్నావు కదా నువ్వు, నా నా దగ్గరికి రాకూడదు బాయ్.
అది బ్లీడ్ అవుతుంది, కథలు పడకు నువ్వు.
ఏం కాదు కానీ కానీ వదిలేసాను బాయ్, దాన్ని తీసుకోకండి.
ఇదే నేను ఇస్తా, మళ్ళీ నేనే ఇస్తా.
నా బ్లడ్ వస్తుందన్న
ఒక నిమిషం.
ఇగో నువ్వు చేసిన తప్పుకి నువ్వు పబ్లిక్ని అనాల్సిన అవసరమే లేదు.
బ్లడ్ వస్తుందిరా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటి చెప్పాలా,
పబ్లిక్ నేను ఒక మాట అనేది పబ్లిక్ నన్ను నమ్ముతలేరు, నన్ను పిచ్చిపోకాలంటారు పబ్లిక్ ఇప్పటికి కూడా. అంటే నేను సిన్సియర్గా లవ్ చేసి నేను ఆరు సంవత్సరాలు లవ్ చేస్తే, ఐదారు సంవత్సరాలు సరే ఐదు సంవత్సరాలు నేను లవ్ చేస్తే నువ్వు మీ మమ్మీ నన్ను మొత్తం పిచ్చోలు చేసిరా కదా. అంటే నువ్వు కేరళకు పోయి నన్ను బ్లాక్ చేయొచ్చు, నా బాధ వరకు చెప్పుకోలే. మళ్ళా
నేను ఎందుకు బ్లాక్ చేసిన నీకు రీజన్ చెప్పలేదా కన్నా?
మళ్ళా మళ్ళా తీయక మ్యాటర్ అది. నేను ఇప్పుడు చెప్తున్నా,
మరి మళ్ళా మళ్ళా తీయొద్దు అంటే నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నేను చచ్చిపోనికే చూసుకుంటా. ఇగో నేను గుద్దుకుంటానా లేకపోతే మళ్ళీ చంపుకుంటా, నా ఇష్టం.
ఎందుకు చచ్చిపోతావురా? ఎందుకు చచ్చిపోతావు?
అర్థమవుతుందా? నా దగ్గరికి రావద్దు అంతే. నా దగ్గరికి వస్తే మంచిగా ఉండదు. మళ్ళా మళ్ళీ నేను చెప్తున్నా, ఇప్పుడు నా దగ్గరికి వచ్చారు అనుకో అస్సలు మంచిగా ఉండదు. నేను మీరు అసలు నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం లేదు బాయ్.
అరే కొట్టుకుంటే ఏమొస్తుంది,
నాకు ఇగో మరి నేను నేను ఫేక్ అంట బాయ్, నేను ఫేక్ అంట.
మాట్లాడు కూర్చొని. అరే వాళ్ళంటే నీకు తెలుసు కదా నీ లైఫ్ రియల్ అని, వాళ్ళంటే నీకేమైంది, నువ్వు పిచ్చోళ్ళలాగా చేస్తే ఏమొస్తుంది?
వాళ్ళని నమ్ముకొని ఉండి నేను వాళ్ళ గురించి అన్ని
ఇప్పుడు బల బల పడుకో రియల్ అనుకుంటారా? పిచ్చా నీకు?
వాళ్ళు చూపేలా అది Sonu ఇది కూడా చేసుకుంటుంది రియల్ ఏమో అనుకోలే కదా. మరి ఇది కూడా ఫేక్
చేసుకుంటావు అది వాళ్ళ మాకు తెలుసు వాళ్ళకి.
బ్లడ్
అనుకుంటారేమో.
అరే ఆ పిల్ల బాధపడవా,
రాని బ్లడ్
వస్తుందన్న, అటు చూడు మరి,
బ్లడ్ వస్తుంటే పిచ్చోళ్ళలాగా.
బ్లడ్ రాని ఏం కాదు, ఇది ఇది ఫేక్ కాదు, ఇది నిజం, ఇది
అది కూడా ఫేక్ అవుతుందా?
మరి అదే
ఆ మరి
ఇది నిజం ఇది.
అంటున్నావు.
కానీ వాళ్ళకి తెలియాలి కదా.
వాళ్ళకి తెలియకపోతే
ఇది నన్ను ఎంత ఏడిపించి నన్ను ఎంత పిచ్చి పూకొని చేసింది కదా, నేను ఎంత ఏడుస్తున్నాను నా కొన్ని నా మనసుకు తెలుసు అది. నేను ఎంత లవ్ చేసి ఎంత ఏడుస్తున్నాను తెలుసా?
అవును బాయ్, నువ్వు ఏడుస్తున్నావు అది కాదు మ్యాటర్, కానీ పోయి మాట్లాడమన్నప్పుడు పో పోవచ్చు కదా మరి.
నువ్వు నువ్వు ఒక్కదానివే కాదు బాధపడేది, నేను కూడా మస్తు బాధపడుతున్నా, అర్థమవుతుందా?
ఇప్పుడు ఇదంతా ఎందుకు?
నేను ఇంత లవ్ చేసి నిన్ను ఇన్ని సంవత్సరాలు లవ్ చేసి ఆ ఒక్క విషయంలో నేను ఇంత పిచ్చి పూకొని ఎత్తున్నా. కానీ నన్ను కాదని చెప్పి మీ ఇంట్లో ఇంకో సంబంధం చూసి చూసినావా, చాలా గ్రేట్ అది. ఒక అబ్బాయి ఉండి చచ్చిపోకుండా
సరే అది ఎందుకు
నువ్వు
ఇప్పటిదాకా బతుకునే చూడు.
చేసారు చెప్పవా?
నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పు చేసినందుకు వాళ్ళు చూసిరు. నువ్వు అవన్నీ మాట్లాడదు, మళ్ళీ చెప్తున్నా.
బాయ్ నేను తప్పు చేసిన బాయ్, నేను తప్పు చేసిన.
మీరు
అంద ఆ సిచ్యువేషన్లో ఎవడు ఏ మొగుడున్నా ఎంత పెద్ద కుక్కగాడున్నా ఎవడున్నా అమ్మాయి గురించి చచ్చిపోనీకైనా పోతాడు. నేను ఇంకా చచ్చిపోలే బాయ్, ఎందుకంటే మా మమ్మీ గురించి నా మా మమ్మీని చూసుకొని ఎవ్వరు ఉంటారు కదా అని చెప్పి నేను ఆగిపోయినా.
అవును ఇప్పుడు
కానీ నన్ను ఇది ఇంత బాధ పెట్టి ఇంత చేస్తుందని చెప్పి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను నా జీవితంలో.
నువ్వు కేరళ పోవచ్చు కదా మరి,
నిజంగా చెప్తున్నా, నా జీవితంలో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. నేను కేరళకు పోయినా మొడ్డ గుడిచిపోయినా నన్ను ఎంత ఎరుపుకు చేస్తానని చెప్పి నాకు తెలియదు. నేను అడిగి పోయి తాగి నేను చూపించిన అన్నీ చేసిన, కానీ అడ అది నేను చేసిన మిస్టేక్. కానీ ఒక అబ్బాయి ఉండి నా బాధ నువ్వు ఇప్పటికీ నన్ను అర్థం చేసుకుంటారు, ఇంకా మీ ఇంట్లో ఇంకా నాతో మాట్లాడతలేరు, మీ మమ్మీ మాట్లాడంటే మీ మమ్మీ నాతో ఏది పడితే అది మాట్లాడుతుంది. ఒక ఒక అమ్మకి నేను రెస్పెక్ట్ చేయలేకపోతున్నా అంటే ఒక ఆంటీకి కూడా నా మనసులో ఎంత బాధ ఉంది కూడా మీరు అర్థం చేసుకుంటలేరు. ఏమన్నా చెప్పు నేను దానికి, చెప్పు నువ్వే. నా లైఫ్ ఇదేనా, నా బతుకంత ఇదేనా ఇంకా, నా బతుకంత ఇదేనా ఇంకా చెప్పుండే.
నువ్వు వదిలేసే.
అదే ఇంత లవ్ చేసి నేను ఎంత లవ్
మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.
ఇంత లవ్ చేసి ఇంత పిచ్చి పూకరా నేను?
పిచ్చా అన్న మీకు? ఎందుకు అట్లా చేస్తున్నారు
బాయ్ నా దగ్గరికి రా.
నువ్వు బ్లీ బ్లడ్ వస్తుంది Sonu.
కానీ ఏం కానీ ముడ్డ గుడిచిపని చేయనాది, ముడ్డ గుడిచిపని పిచ్చి తింటే నెత్తికి కూడా కొట్టుకుంటా.
నువ్వు అన్న అన్న వాళ్ళు లేని
అన్నా?
ఆగు.
ఎందుకు అట్లా
టైం చూసి ఇవన్నీ చేయ కథలు,
అవును బాయ్,
చేస్తున్నారు మీరు?
అర్థమైందా? అనవసరం
బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తా.
కథలు ఫస్ట్ పైకి మనం మాట్లాడదాం, అన్న వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడదాం.
ప్రేమ ఉంటే దగ్గరకు వచ్చి మా నేను నా ఇగో నాకు చూడండి, నా చేయికి రక్తం కూడా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ రక్తం వస్తుంది. చెప్తున్నా ఇప్పుడు మళ్ళీ, నేను చచ్చిపోయినా నా జోలికి నువ్వు రావద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా జోలికి నువ్వు రావద్దు,
అరే ఆ పిల్ల ఏం చేస్తుంది, నువ్వు అన్నీ చేసుకొని ఇప్పుడు
నేను చచ్చిపోతా. చిట్టి వద్దొద్దు, రాని చిట్టి
బ్లడ్ వస్తుందని ఎందుకు అట్లా చేస్తారు మీరు?
నువ్వు అన్న వాళ్ళు లేని టైంలో ఇవన్నీ
రాని, వాళ్ళకు కూడా తెలియాలా, అందరికి తెలియాలా కదా.
వాళ్ళకి తెలియాలని మీరు ఇట్లా చేస్తారా అన్న?
నేను ఇంకే నేను ఏడ్చి ఏడ్చి నా బతుకంతా మొడ్డ గుడిచిపోయింది ఆల్రెడీ. నేను మా మమ్మీని బాధ పెట్టి, ఈడ ఈమెను బాధ పెట్టి, వాళ్ళ ఫ్యామిలీని బాధ పెట్టేందుకు ఇట్లా చేస్తే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి తెలియాలి కదా వీడు ఇంకెంత బాధపడుతుంది ఏందో
అంటే ఇట్లా చేస్తే హ్యాపీగా ఉంటారా వాళ్ళంతా?
నువ్వు చచ్చిపోతే మీ మమ్మీ బాగుంటుందా?
అని చెప్పి.
మీ మమ్మీ బాగుంటుందా?
ఇప్పుడు బాధ అనేది ప్రతి ఒక్కడు దేని ఎట్లా కోరుకుంటారు, ఇది అది పలగొట్టి మందు తాగి ఇవన్నీ చేస్తారు కదా. నేను ఓన్లీ పలగొట్టడం మాత్రం చేసిన, మందు కూడా తాగేసిన, అయిపోయినాయి. నాకు ఇంకా చాలా బాధలు ఉన్నాయి. ఇంకొకటి ఏముంది తెలుసా, నా సావు ఒకటి ఉంది ఇప్పుడు. కారణం
అట్లయితే ఇంకా ఆంటీను అక్క ఏమవుతారు మళ్ళీ?
అరే అమ్మ గురించి ఆలోచించావా? పిచ్చిలేసిందా? ఏం మాట్లాడుతున్నావు
మమ్మీ గురించి ఆగి నేను అన్ని గమ్మున అయిపోతున్నా.
మరి? వదిలేసే ఇప్పుడు
ఆగితే ఇట్లా చేస్తారా?
చేస్తా ఇగో ఇవన్నీ లైట్ బాయ్, ఇవన్నీ చిన్నవి నాకు, ఇవన్నీ చిన్న, ఇవన్నీ చూ ఇగో అవన్నీ ఎప్పుడో కొట్టుకొని అన్నీ చేసుకున్నాం బాయ్,
మాట్లాడదాము, ఇవన్నీ ఎందుకు ఇప్పుడు చూసి బా అరే బాధపడదా ఇప్పుడు ఇవన్నీ చూసి?
అక్క కూడా ఏడుస్తుందని ఎందుకు అట్లా చేస్తారు మీరు?
అవన్నీ అలవాటు. ఏడుస్తే ఏడవని ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు ఆమె ఏడుస్తుందంటే ఇప్పుడు నేను ఏమన్నా ఏడుస్తే చెప్పు, నన్ను ఇంకెన్ని రోజులు అర్థం చేసుకోకుండా ఉంటుంది చెప్పు ఒక మాట.
ఎందుకన్నా ఇట్లా చేస్తారు?
అరే నీ గుండెల మీద చేసుకొని చెప్పు, నిన్ను అర్థం చేసుకోందే మా ఇంట్లో వదిలేసి నీ దగ్గరకు వచ్చినా.
ఏడుస్తుందా?
నీ కోసం వస్తా నా ప్రాణం.
నిన్ను అర్థం చేసుకుందే నువ్వు ఇంకో అమ్మాయితో.
మరి నా
నేను అడిగిన దానికి నేను అడిగిన దానికి ఆన్సర్ ఇయ్యు.
నా ఎంబడి ఇప్పుడు ఇప్పుడు నా ఎంబడి లేచిపోయి
బ్లీడ్ అవుతుంది
నేను
రా మరి,
ఏదైనా
అడిగిన దానికి ఆన్సర్ ఇకన్నా ప్లీజ్. నువ్వు నువ్వు అంటే ఇష్టం లేనిది, నేను నువ్వు నీ మీద నాకు ఇంట్రెస్ట్ లేనిదే అంత పెద్ద గొడవ అయినా మా ఇంట్లోతో పోకుండా నీతో వచ్చిందా
నేను తీసుకురాబో చిట్టి, పై క్లాత్ ఏమైనా తీసుకురా
నా ఎంబడి లే రాలేవు,
నేను? చెప్పు, నీతో రాలేదా?
నా ఎంబడి వచ్చిన
ఇప్పటికీ కూడా మా మా మమ్మీ వాళ్ళు మాట్లాడకపోయినా ఓకే, నాకు నువ్వే నువ్వు నీతో మాట్లాడాలి అని అన్న అనుకోవడం నా తప్ప?
కాదు
ఇప్పటికైనా నువ్వు ఎన్ని తప్పులు చేసినా నీతోనే ఉండడం నా తప్ప?
కాదు
నేను పెళ్ళి పెళ్ళి పెళ్లి చూపులు దగ్గర నాకు ఒకడు నాకు ఒకడు ఉన్నాడు, నేను వాడిని వాడిని మాత్రమే పెళ్లి చేసుకో అనడం నా తప్ప?
కాదు. సరే ఇగో నేను ఒక మాట చెప్తాను, ఇవన్నీ
నేను అడిగిన దానికి ఆన్సర్ ఇయ్యు.
చిట్టి, తొందరరా.
ఇవన్నీ నేను విన్నా, ఇగో నాకు బ్లడ్ కారుతుంది, ఇవన్నీ నేను విన్నా.
నా ఎంబడి నువ్వు వస్తున్నావా లేదా?
అరే నేను ఇంత కరెక్ట్గా ఉన్నప్పుడు ఎందుకురా నాకు ఇది,
మీ ఫ్యామిలీలో
రే మాట్లాడతామన్నాం కదా బాయ్,
ఎందుకురా నాకు ఇది?
మీ మీ ఫ్యామిలీలో వదిలేసిన ఎంబడి రా.
అందరం ఉన్నాం కదా,
అప్పుడు
నేను రాను కన్నా, ప్లీజ్ కన్నా, నేను అట్లా రాను,
అట్లా ఎట్లా వస్తుంది బ్రో?
సరే
కన్నుల భాషలు తెలియవులే, కన్నెల మనసులు ఎరుగములే.
నేను చచ్చిపోతా, అది నా సావుకు రా, మీ ఫ్యామిలీ తీసుకొని బాగుంటుంది. నేను చచ్చిపోయిన తర్వాత అప్పుడు నేను మెడకు తాళి కట్టించుకొని అప్పుడు నువ్వు కూడా హ్యాపీగా ఫీల్గా, నా వాడు చచ్చిపోయాను కదా అని చెప్పి ఏడువు.
ప్లీజ్ కన్నా. ఇట్లాంటి మా ఇట్లాంటి ఇట్లా ఎందుకురా ఇట్లా మాట్లాడుతున్నావు?
నువ్వు ఆగు జిన్ను, నువ్వు కూడా.
ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు నన్ను అసలు?
ఏం కాదు, ఏం చేయ నేను, ఎవ్వరిని ఏం చేయ,
ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను అసలు? ప్రతిసారి నాకేంద్రా నీతో నీ టార్చరు?
నేను ఎవ్వరిని ఏం చేయ, ఏం చేయ నేను ఎవ్వరిని.
అరే అది మొత్తం అట్లా రుద్దొద్దు, పెయిన్.
ఆగన్నా, ఎందుకట్లా
అరే బండి బండి తీసుకోరా ఫస్ట్ హాస్పిటల్.
వదిలేసి వద్దు, ముట్టుకోకు నువ్వు,
ఎందుకు
అన్న? గమ్మనుండు
నువ్వు కథలు
కన్నా?
నువ్వు.
పడక హాస్పిటల్ పోదాం
నేను ఏం
అయిపోయింది.
సైలెంట్గా నువ్వు.
చేసినారా నీకు అసలు? ఎందుకు నీది నువ్వు ఆమ్ చేసుకుంటున్నావు
జిన్ను
చేసుకుంటే నాది నేను ఒకళ్ళు బాధ పెడతలే కదా, నేను ఒకళ్ళని చంపేసి ఒకళ్ళు ఏం చేసి బాధ పెడతలే కదా, నాది నేనేగా
ఎందుకన్నా
కన్నా?
చూసుకుంటున్నా.
ప్లీజ్ కన్నా, నువ్వు అట్లాంటివి చెయ్యకురా, నేను
వదిలే.
అరే ఎటు పోతలేదు కదా, నీతోనే
చచ్చిపోతా.
నా నాతో ఉన్నా కానీ పెళ్ళి చేసుకుంటే నేను తాళి కట్టే వరకు నేను ఇట్లా ఉంటా భయ.
ఉంటుంది కదా, ఇంకేం కావాలి
లేకపోతే నా చెప్పినా ఇందాక నా సావుకురా, అప్పుడు ఏమైనా చేసుకో.
అక్క గమ్మనుండు, చూడన్నా ఏడుస్తుంది ఎందుకన్నా అట్లా?
జిన్ను? ఆగు జిన్ను, నువ్వు ఎందుకు అట్లా,
ఏడ్చుకొని అరే ఆఫ్ చేసి కెమెరా ఆపేసి ఇంకేడికి చూడు.
మొన్న ఆంటీ కూడా బాధపడినారు, ఇప్పుడు అక్క బాధపడుతుంది, మీరు బాధపడతారు, ఎందుకు అట్లా?
నేను చేసేది అంతా ఎర్రిపుకు శాతాలు అనుకుంటారు కదా, మళ్ళీ మళ్ళీ నేను పిచ్చి పూకొనే జిన్ను విషయంలో పిచ్చి పూకొనే మెంటల్గా ఫిక్స్ అయిపోయినా, మెంటల్గా లవ్ చేస్తున్నా. సో లాస్ట్ నాకు ఏమంటారు వచ్చేది సావే అనుకుంటా, జిన్ను కూడా నాతో రాదు, నాకు అర్థమైపోయింది. ఆపేసి ఇంకా వీడియో
ఎందుకు రాదు? పిచ్చి పట్టిందా నీకు?
అక్క రాకనే ఇట్లా చేస్తుందా అన్న?
రాదు, జిన్ను రాదు నా లైఫ్లో, నాకు అర్థమైపోయింది.
అరే రాకుండానే ఇంత దూరం వచ్చి నీతో ఉంటుందా?
లాస్ట్
వాళ్ళు వేసి ఊకుండా కథలు పడకు.
నన్ను పెళ్లి చేసుకొని నా భార్యగా వస్తుంది అనుకున్నా, నా భార్యగా రాదు,
ఎందుకు కన్నా ఇట్లా మాట్లాడుతున్నావు నన్ను?
అరే పిచ్చిలేసిందా, ఎందుకు రాదు?
ఎందుకురా చంపేస్తున్నావు?
నేను చచ్చిపో
ఎందుకు నన్ను అట్లా చేస్తున్నావు చెప్పు?
నేను చచ్చి
నీకేం కావాలి చెప్పు నా దగ్గర నుండి.
పెళ్లి చేసుకొని అతను హ్యాపీగా ఉన్న అప్పటి వరకు ఇట్లా.
చేసుకుంటా, నిన్ను కాదని నేను ఎవరిని చేసుకోను.
ఎప్పుడు ఎప్పుడు చేసుకుంటావు?
నువ్వు మా ఇంట్లోతో పోయి మాట్లాడు, నువ్వు
ఎన్నిసార్లు చెప్పింది.
నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను మీ ఇంట్లో.
మా ఇంట్లోతో పోయి మాట్లాడు కన్నా, ప్లీజ్
ఇప్పుడు కెమెరా నేను ఆపని చెప్పినాను, మళ్ళీ కెమెరా తీస్తున్నా, చిరాకు దింగిపోయకుండా రా.
కన్నా, ప్లీజ్ కన్నా, నీకు దండం పెడతా, నువ్వు అట్లా చెయ్యకురా.
నువ్వు ఆగు, నువ్వు వినలే, ఒక నిమిషం ఆగు.
ఎందుకురా అట్లా చేస్తున్నావు నువ్వు?
ఎవరికి చేస్తున్నావు బాయ్? ఎవరు
అరే పిచ్చిలేసి నాకు అన్న వాళ్ళకి చెప్తా నేను, ఏంది ఓవర్ యాక్టింగ్?
ఎందుకు కన్నా అట్లా చేస్తున్నావు
వద్దొద్దు, నాకు ఏమొద్దు, నీకు దండం పెడతా.
నేనేం చేయలేను మిమ్మల్ని.
కెమెరా ఆపి దింగితే మంచిది. ఇంకా వీళ్ళంతా యాక్టింగ్, నా మొడ్డల యాక్టింగ్ అని నేను కూడా అంటా.
అరే ఎందుకంటావు అంతగానో ఏడుస్తుండే ఆ పిల్ల,
ఎందుకన్నా ఏడిపిస్తారు? ఏడుస్తుంది.
ఏ దేనికి ఏడిసి ఏం చేయాలి?
మొన్న ఆంటీ ఏడుస్తున్నారు, ఇప్పుడు అక్క ఏడుస్తుంది, ఒక పక్క మీరు బాధపడుతున్నారు. ఎందుకన్నా ఆంటీ అక్క వాళ్ళ మమ్మీ వాళ్ళతో మాట్లాడితే అయిపోతుంది కదా వెళ్ళి.
పిచ్చోన్లా చేస్తున్నావు అంతా.
సరే మాట్లాడతా, ఒప్పుకోకపోతే ఏమనాలి మళ్ళా?
ఎందుకు అక్క ఒప్పిస్తుంది, అక్క నీకోసమే
నువ్వు
వాళ్ళ
కదన్నా.
ఆయన చేసిన దానికి ఒప్పుకోరే, కాళ్ళ మీద పడాలి.
మమ్మీ
ఎందుకు పడు మరి, రిక్వెస్ట్ చేసుకో.
రిక్వెస్ట్ చేసుకోండి అన్న, మీరు చేసిన చిన్నదా ఏమైనా మిస్టేక్ చెప్పండి.
ఎవడి కోసం నువ్వు చేసింది మరి, నువ్వు చేసింది అట్లుంది మరి.
అక్కడ ఊరికి వెళ్ళి అంత చేస్తే ఆంటీ వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు?
అదే నేను చేసిన తప్పే, మేము తప్పు చేయలేదు,
ఆమె ఏం తప్పు చేయదని అనట్లేదు, సరే పోయింది, సరే ఆ పిల్లకి తెలియకుండా పోయింది తప్పు చేసింది అనుకుందాం. నువ్వు పోయింది ఇంకా పెద్ద తప్పు నీది.
ఓకేనా? అందరు నీకే సపోర్ట్ చేస్తారు వీళ్ళు కూడా వచ్చి ఇంకా అందరూ.
అట్లా లేదన్నా, చూడు బ్లడ్ ఎట్లొస్తుందో.
కన్నా? ప్లీజ్ కన్నా, అట్లా మాట్లాడకు కన్నా.
ఇంకా అర్థం కావట్లేదు.
చూడు ఎందుకు ఘోరంగా అయిందో చెప్పు.
వద్దొద్దు వదిలేసి, ఏం కాదు ఏం కాదు, నాకు లైట్ అదంతా అవన్నీ వేస్ట్.
ఎందుకన్నా అట్లా చేస్తుంది?
ఏడిస్తే ఏం కాదు కన్నా, నిజంగా ఏం రాదు.
నువ్వు ఇట్లా చేసుకోకన్నా, నాకు ఎవరున్నారు చెప్పు నువ్వు ఇట్లా చేసుకుంటే.
చప్పుడాగిపోతోంది,
నేను చచ్చిపోయిన తర్వాత ఏడువు, ఇప్పుడు ఏడిచి వేస్ట్. బతికినప్పుడు ఏడవద్దు,
ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
బతికినప్పుడు మాట్లాడద్దు ఇవన్నీ.
ప్లీజ్ కన్నా, నువ్వు అట్లా మాట్లాడకు కన్నా.
నేను చచ్చిపోతా పది రోజులు ఏడుస్తారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు అందరూ.
ఎందుకన్నా అట్లా మాట్లాడు?
కన్నా ప్లీజ్ కన్నా, అట్లా మాట్లాడకు నేను కాళ్ళు పట్టుకు.
అంతే మరి, అంతే. నా బతుకు ఆడదాకా వద్దు. కాలుగిలు ఏం పట్టుకోకలో, పైనకిలో
అక్క పైకి లేయు, ఎందుకు అట్లా చేస్తున్నారు?
లో కాలేం పట్టుకోకలో, లో కాలేం పట్టుకోకలో
జున్నక్క
నువ్వు లే జిన్ను,
బాయ్ లేపు బాయ్ లవ్వు
జున్నక్క లేపన్నా
జిన్ను పిచ్చిదానిలా
లో పైనకి లో
అక్క,
ఏ జిన్ను లే, నువ్వేంది జిన్ను?
లవ్వు.
అరే
పైకి లే,
సరే లవ్
నీ కాళ్ళు
జిన్ను
పైకి లే,
పట్టుకున్నా, నువ్వు అట్లా చెయ్యకన్నా.
వదిలేసి మాట్లాడదాం, మనం మాట్లాడదాం జిన్ను, ఏం కాదులే.
పైకి లే అక్క,
పైనకి లేవు ఫస్ట్, పైనకి లేవు,
అరే జిన్ను గలీజ్ ఉంటుంది
కన్నా నీ
పైకి లే అక్క,
జిన్ను, వద్దులే.
కాళ్ళు పట్టుకుంటా,
గలీజ్ ఉంటుంది పైనకి లేవు.
పైకి లే,
నువ్వు అట్లా చెయ్యకన్నా ప్లీజ్.
అరే అంతా చెప్తుంది లవ్వు.
పైకి లే అక్క,
అంతగానం చెప్తుంటే ఎందుకు ఇట్లా?
సరే లేవు పైనకి లేవు ఫస్ట్, పైనకి లేవు.
పైకి లే.
ఆమె నేను నీకు ఇప్పుడు చెప్తున్నా.
నీ కాళ్ళు పట్టుకుంటా కన్నా, ఇంకోసారి అట్లా చేయకుండా నాకు గుండె బరువు అయిపోతుంది కన్నా, నీకేమన్నా అయితే.
సరే నేను సరే నేను నీ ముంగడ ఏం చేసుకోను.
ప్లీజ్ కన్నా, నీ కాళ్ళు పోగొట్టుకుంటా.
నేను కూడా
పాపలో ఉన్న కాంతి రేఖ చీకటయింది నువ్వు లేక.
నేను కూడా నేను నేను కూడా నీకు చెప్తున్నా, నీకు నీకు దండం పెడుతున్నా.
కన్నా ప్లీజ్ కన్నా, ప్లీజ్ కన్నా,
నేను చచ్చిపోయినప్పుడు నువ్వు ఏడువు, ఇప్పుడు ఏం ఏడవకు, లైట్ తీసుకొని నేను పోతున్నా. బ్రో ఏమైనా
అరే ఇంకా
ఎందుకన్నా అట్లా
పైనకి తీసుకొని పోండి.
చచ్చిపోయినా అంటావేంది నువ్వు అంత
మాట్లాడతారు మీరు? అక్క అంతా
సరే
పిచ్చోన్లాగా?
ఏడుస్తుంటే.
అట్లా
ఏమైనా పైనకి తీసుకొని పోండి, మీరు వదిలేసారు
మా అక్క
నాకన్నా
అరే ఏడికి ఓడి జిన్ను, నేను చూసుకుంటాను, నేను
అన్న మాట్లాడు
వదిలేసి. నేను ఏం మా ఇప్పుడు నేను ఏం మాట్లాడాలని చెప్పు.
చూసుకుంటాను, నేను మాట్లాడతాను, నువ్వు టెన్షన్ పెట్టుకోకు.
ఇప్పుడు నేను ఏం మాట్లాడా, ఇప్పుడు ఏం మాట్లాడా నేను పో.
తిప్పుకుండా చేస్తావే నువ్వు.
వదిలేసి వద్దు బాయ్,
అరే
అన్న దా అన్న, ఏడుస్తుంది అక్క, ఎందుకు అట్లా?
తీసుకొని పోండి ఆమెను ఫస్ట్. లో పైనకు నేను వస్తా పో, బయటికి వచ్చి వస్తా పో.
అక్కని ఏడ్చకని చెప్పండి ఫస్ట్. అక్క లేయి, లేయి అక్క.
లో ఏడవ పైనకు పో లవ్వు. అరే లవ్వే ఫస్ట్
జున్నక్క పైకి లే,
పైనకి, పైనకి లో. నేను కూడా నీ కాలు మొక్కుతా పైనకి లో. సరే లో పైనకి లో.
ఇంకోసారి అట్లా చెయ్యకు కన్నా, ప్లీజ్
సరే సరే పోను
లేయక్క. అన్న
జిన్ను
వదిలే,
కన్నా, నీకు దండం
మాట్లాడదాం జిన్ను,
మాట్లాడతాడంట, పైకి లేయక్క.
పెడతా.
మాట్లాడదాం.
మాట్లాడదాం జిన్ను, ఏం కాదు,
లవ్వు లవ్వు నేను లో ఫస్ట్ పైనకి పో, పైనకి పో
ఏం ఏం కాదులే, మేము చూసుకుంటాంలే, మేము
అన్న మాట్లాడతాడంట,
లో.
చూసుకుంటాంలే జిన్ను.
మా ఇంట్లో ఒప్పించుకుంటే మన ఇద్దరు పెళ్ళి అవుతుంది కదా కన్నా,
పైకి
సరే
ఎందుకు ఈగోకి పోయి ఇవన్నీ చేసుకుంటున్నావు చెప్పు.
సరే లో,
మా ఇంట్లో కూడా మీలాగా మీ మమ్మీలాగా మాకు కూడా ఇంట్లోలే కదా కన్నా. మీ మమ్మీ నిన్ను ఎట్లా కన్నది, మా మమ్మీ కూడా నన్ను అట్లనే కన్నది కదా. పోయి ఒప్పించి పెళ్లి చేసుకోవడానికి ఏంది ఇట్లా ఇవన్నీ చేసుకుంటే మా ఇంట్లో ఏమనుకుంటారు చెప్పు. నన్ను టార్చర్ చేస్తున్నావు నువ్వు తెలుసా అసలు. ఇవన్నీ చేసుకుంటే నాకు మనశ్శాంతి కూడా ఉండట్లేదు.
సరే పైనకి లో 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 పైనకి లో లో పైనకి లో పైనకి లో
ఏడవకక్క నువ్వు, పైకి లే. అన్న మాట్లాడతాడంట కదా, పైకి లే. జున్నక్క అన్న
జిన్ను దా జిన్ను, ఏం కదా మాట్లాడదాంలే,
పైనకి లో. అరే
మాట్లాడతాడంట, పైకి లే.
ఏం కదా.
ఆపేసారా వీడియో ఆపేసి.